నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో ఒకసారి ఈ పశువుల రేట్లు అనేది ఎంత ఉన్నాయని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ అయితే సేద్యపు ఎద్దులు ఉన్నాయి. ఎవరు అనేవి? ఎవరు ఆయనవే? ఏం చెప్తున్నా రేటు?
130.
1.30. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 1.30 చెప్తుండు. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఒకటి నాలుగు, ఒకటి ఆరు.
ఒకటి నాలుగు పళ్ళు ఉంది, ఒకటి ఆరు పళ్ళు. ఏది నాలుగు, ఏది ఆరు?
ఇది నాలుగు, అది ఆరు.
అది ఆరు ఉంది, ఇది నాలుగు ఉంది. ఓకే, ఎవరు?
మాసారు.
నాచారం. అడిగిరు ఎవరన్నా?
అడుగుతుంటారు, పోతుంటారు.
ఎంతవరకు అడిగాను?
లేవు, అడిగి పైన ఓకే, ఏం అడగలేదు.
ఏం అడగలేదా? నాచారం అంటే మండలం వస్తుంది?
గట్టు మండలం.
గట్టు మండలం, గద్వాల జిల్లా వస్తుంది. ఫోన్ నెంబర్ ఉందా?
ఉండదు.
చెప్పు.
88.
88.
77 60.
77 60.
94.
94.
4.
4.
745.
745 అంట వీళ్ళది వచ్చేసి కాంటాక్ట్ నెంబరు. పెబ్బేరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. మార్కెట్కి వచ్చినాయి. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి రేట్లు అనేది అడుగుదాం. వీటి రేట్లు ఏం చెప్తున్నాను
రా బ్రో, నమస్తే. జ్వరం వచ్చింది.
అన్నా? ఏం చెప్పినారు అన్న రేటు ఇవి?
1.20 చెప్తి.
1.25 చెప్తున్నాం. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 1.20 చెప్తుండే. ఇవి ఎన్ని పళ్ళు ఉన్నాయి?
అన్నేసినాయి,
అన్ని పళ్ళు వేసినాయి. పళ్ళు అయితే అన్ని పళ్ళు వేసినాయి అంటుంది.
అన్నేసినాయి.
సేద్యం గ్యారంటీ?
చేద్దాం పరాస్.
ఓకే, ఎవరు?
గూడూరు.
గూడూరు మండలం?
గూడూరే మండలం,
గూడూరు మండలం, జిల్లా వస్తుంది?
కర్నూలు.
కర్నూలు జిల్లా అంట వీళ్ళది వచ్చేసి. అడిగిరు ఎవరన్నా?
అడిగిన 1.10 అడుగుతున్నారు.
1.10 వరకు అడిగిందా? మీరు ఎంతకి వెళ్ళాలనుకున్నారు?
1.18 చెప్పిన.
1.18 చెప్పిందా? ఫోన్ నెంబర్ రేపు
చెప్పను రాదు.
రాదా? ఇదేం చెప్పాను?
అది ఆయన చూడు, అవతల ఆయన.
ఆయనదే
ఆశల కలేసిన ఆయన.
ఈ చిలకలు వేసుకున్నాం అనేది. అన్నా ఏం చెప్పిన అన్న రేట్ ఇది?
1.20 చెప్పినాను.
1.20. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 1.20 చెప్తుంది. ఈ గిత్త వచ్చేసి ఎటు పోతుంది? లెఫ్టా రైటా?
రెండు పక్కల వద్ద కట్టి చూపిస్తాం.
రెండు పక్కల. రెండు పక్కల పోతుంది అంట. ఇది కట్టి చూపిస్తా అంటుండు గ్యారంటీగా. బండదా సేద్యందా?
ఏ చేద్దాం.
సేద్యందేనా? ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సేద్యందేనంట.
హలో.
ఏ ఊరు?
హలో, ఏ చెప్పు.
ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి సేద్యందే అంటుంది. సేద్యం కూడా కట్టి చూపిస్తాను గ్యారంటీ అన్నట్టుగా అయితే చెప్తుంది. ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇది వచ్చేసి రైతుదే. ఈ గిత్త వచ్చేసి వ్యాపారస్తులు అయితే ఏం కాదు.
ఎంత చెప్పినా రేటు?
1.20 చెప్పినాను.
1.20 చెప్పినా. ఎవరు?
మాది అక్కడ పెద్ద నాటు.
పెద్దనాటూరు మండలం, గోనెగండ్ల.
గోనెగండ్ల.
జిల్లా ఏది వస్తుంది?
జిల్లా ఎమ్నూరు.
ఎమ్మిగనూరు. ఓకే, ఎమ్మిగనూరు వస్తుంది అంట వీళ్ళకి వచ్చేసి. ఫోన్ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ ఉందా?
వస్తానులే ఆయన. బిల్డింగ్ అని ఆడాటివే.
ఫ్రెండ్స్, ఇతడు అయితే లేడంట. సార్ కావాలనుకున్న వాళ్ళు అయితే మా రేట్ అనేది చెప్పింది కానీ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వలేదు వీళ్ళు.
నువ్వు దింపబా.
ఓకే, అండ్ ఇక్కడ కూడా చూపిస్తాను ఇంకా మీకు రేట్లు అనేవి ఎంత ఉన్నాయి. వీళ్ళు వచ్చేసి వ్యాపారస్తులు.
ఇప్పుడు వచ్చినోడు కూడా బండి ఎత్తాను. వాడు కూడా అడుగుతున్నాడు 1,30,000 ఎందుకు?
ఇతను అడుగుదాం రేట్ అనేది ఏం చెప్తున్నా. బ్రదర్ ఏం చెప్తున్నా రేట్ ఇది? రేట్ ఏం చెప్తాను? 1.10. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 1.10 చెప్తుండేది. ఎన్ని పళ్ళు ఉన్నాయి? 6 పళ్ళు. సేద్యాందే బండదే? సేద్యాందేనా? ఇది వచ్చేసి సేద్యాంది అంటున్న 6 పళ్ళ ఉంది. లెఫ్ట్ పోతా రైట్ పోతానా? రెండు పక్కలు వస్తాయి. రెండు పక్కలు పోతా అని చెప్తుంది ఇతడు వచ్చేసి. వచ్చేసి వ్యాపారస్తులు. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, చూపిస్తుంది మీకు గిత్తలు. ఇవి వచ్చేసి మొత్తం వ్యాపారస్తులవే. కాంటాక్ట్ నెంబర్ అడిగినా ఇవ్వరు, రేట్లు అడిగినా కూడా చెప్పరు వీళ్ళు. ఎందుకంటే వాళ్ళు మార్కెట్లో వ్యాపారం చేసి చేసి అలసిపోయి వాళ్ళు, అందుకే చెప్పరు. కాంటాక్ట్ నెంబర్ తీస్తే మామూలుగా ఫోన్ చేసి సతాయిస్తుంటారని వీళ్ళు కాంటాక్ట్ నెంబర్ ఇయ్యరు. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు? 1.30. ఎన్ని పళ్ళు ఉంది? యాది 2 పళ్ళు ఉంది. అది 2 పళ్ళు ఉంది, ఇది 4 పళ్ళు ఉందా? ఓకే ఫ్రెండ్స్, అది 2 పళ్ళు ఉందంటే ఇది 4 పళ్ళు ఉందంట. ఎవరు? మల్దకల్, గద్వాల జిల్లా వస్తుంది. గద్వాల జిల్లా వస్తుంది అంట వీళ్ళది. అడిగిరా ఎవరన్నా?
అడుగుతారు.
ఎంతవరకు అడిగిన?
1.10, 1.15.
1.10, 1.15 వరకు అడిగినరా. ఫోన్ నెంబర్ రేపు?
96 76 441 445.
9676 441 445. రైతువా వ్యాపారం?
రైతే.
రైతేనా? ఇతడు వచ్చేసి రైతేనంట. సార్ కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. మార్కెట్.
తుంటెలు నాయనా, ఓ నాయనా, తుంటెలు ఉండే దా.
వచ్చేసి
ఆడికైతే మన తుంటెలు ఉండే ఎంత
92,000 వరకు అయితే అడుగుతుండ్రు వీటిని.
వేసుకుపోతున్నా ఇదే ఏమన్నా ఇదైతుందా? అట్లా బాధపడ ఎవరు గాడి కూడా అంటే వానికి వస్తుంది. నువ్వు వేసుకోపోతారు అనేది ఫీలింగ్ పడితే ఇంకా సంతలో కొనలేము మనం.
92,000 వరకు అయితే అడుగుతుండ్రు వీటిని వచ్చేసి. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, చూద్దాం రేట్లు అనేది ఏం చెప్తున్నా. నా ఏం చెప్తున్నా నా రేటు ఇవి? ఏం చెప్తున్నా పెద్దనా?
150.
1.50? ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 1.50 చెప్తుండ్రు. వీటిని వచ్చేసి 1.50, 1.50 అంటుండ్రు వీళ్ళు వ్యాపారస్తులు. ఈ గిత్తలు ఏం చెప్తున్నా ఒకసారి అడుగుదాం రేటు. అన్నా ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? రేట్ ఏం చెప్పిండ్రు ఇవి?
2,80,000.
2,80,000.
80,000.
ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 2,80,000 చెప్తుండే ఇవి. ఎవరు అన్న? ఎవరు?
కోసిగి మండలం, కర్నూలు జిల్లా,
కోసిగి మండలం, కర్నూలు జిల్లా,
దొడ్డి దీపడగల గ్రామం.
దీపలకెళ్ళ గ్రామం. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
4 పళ్ళు ఉన్నాయి.
4 పళ్ళు ఉన్నాయి. ఏమేం పని చేసినాయి?
సేదప్పన్న.
సేద్యం పనులేనా? సేద్యం పనులు చేసిన అంటారు. ఒకసారి ఫోన్ నెంబర్ రేపు. Phone number
9505 44 8386.
9505 44 8386. Friends, వీళ్ళు వచ్చేసి కర్నూలా? కర్నూలా మీది?
కర్నూలు జిల్లా, కోసిగి మండలం.
కర్నూలు జిల్లా కోసిగి మండలం అంటే వీళ్ళు వచ్చేసి. గిత్తలు అయితే చూడడానికి అయితే బాగున్నాయి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇవి వ్యాపారస్తుల ప్లేసులు అన్నట్లు. వీళ్ళు రైతులు కట్టేసుకుంటే ఇప్పేస్తుండ్రు అన్నట్లు దౌర్జన్యంగా. అలాగే ఉంటుంది పెబ్బేరు మార్కెట్లో.